Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది సంక్రాంతి రోజు తీసింది, షేర్ చేస్తున్నాను. సో ముందు రోజు ఏంటంటే కొంచెం హెల్త్ అదంతా కూడా నాకు నైట్ బాగాలేదండి. కాళ్ళు అవన్నీ కూడా కొంచెం పొంగినట్టు, అలాగే కొంచెం హెడేక్గా అనిపించి ముందు రోజు ఏంటంటే త్వరగా పడుకుండిపోయాను. కానీ తర్వాత మార్నింగ్ లేగడం అయితే లేట్ అయిపోయింది. నన్ను కూడా హెల్త్ బాగాలేదు కదా అని చెప్పి ఎవరు లేపలేదు. నేను లెగిసేటప్పుడే 9 o'clock అయితే అయిపోయిందండి. నేను ఇలా లెగిసానో లేదో అప్పటికే మా హస్బెండ్ స్నానం అయిపోయింది. అలాగే ఆయన అయితే ఇంకా సూట్ కేసులోంచి కొత్త బట్టలు అవన్నీ కూడా తీసేసుకుంటున్నారు. ఇంకా మమ్మీ పిన్ని అయితే ఎర్లీ మార్నింగ్ 4 ఆ టైంకే లెగిసిపోయారండి. అంటే సంక్రాంతి అంటే మనకి పెద్దలకి బట్టలు, అలాగే చేసిన పిండి వంటలు అవన్నీ కూడా పెట్టుకుని పంతులు గారు స్వయం పాకం అవన్నీ కూడా ఇచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇంకా అవన్నీ కూడా చేయాలి అంటే మనం లేట్గా లెగిస్తే అవ్వదు. ఇంకా కొంచెం త్వరగానే పిన్ని మమ్మీ లెగిసిపోయి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా తయారు చేసేసారు. వంటలు అయితే ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. అండ్ ఇక్కడైతే బూర్లు అయితే బ్యాలెన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ పూర్ణం అదంతా కూడా రెడీ చేసేసింది. పిన్ని వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్స్పర్ట్స్ కాబట్టి బూర్లు గారెలు అవన్నీ కూడా పిన్నికే వదిలేస్తూ ఉంటాం అన్నమాట. మమ్మీ దేవుడి దగ్గర సర్దుకుంటూ ఉంటే పిన్ని అయితే వంట దగ్గర చూసుకుంటూ ఉన్నది. అండ్ ఈలోగా మా హస్బెండ్ అయితే నా బట్టలు, నయనక బట్టలు, అలాగే ఇంకా మా హస్బెండ్ కొత్త బట్టలు అవన్నీ కూడా తీసేసి పూజ దగ్గర అయితే పెడదామని చెప్పి రెడీ చేశారు. అండ్ ఈలోగా పిన్ని అయితే ఇంకా మా హస్బెండ్ స్నానం అదంతా కూడా అయిపోయింది కదా, ఇంకా కాఫీ కూడా కలిపేసి ఇచ్చేసింది. ఇంకా ఆయన ఏంటంటే దేవుడి దగ్గర బట్టలు అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత కొత్త బట్టలు అయితే వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఈరోజు చేసిన డిషెస్ అవన్నీ కూడా చూపిస్తున్నానండి. ఈ రోజనే కాదు, ప్రతి సంవత్సరం సంక్రాంతి ఫెస్టివల్కి మా ఇంట్లో సేమ్ మెనూ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే చింతపండుతో చేసిన పులిహోర అనేది చూపిస్తున్నాను. అంతా కూడా ఒకసారి మళ్ళీ గిరిటె పెట్టి అయితే కలిపేసింది పిన్ని. అండ్ ఇక్కడ అయితే వంకాయ చిక్కుడుకాయ పొడికూరలా అయితే చేస్తారండి, చాలా బాగుంటుంది, ఉట్టుగా కూడా తినేయచ్చు. అలాగే వైట్ రైస్, ఇదైతే దప్పడం అంటూ ఉంటారండి. అన్ని వెజిటేబుల్స్తో కలిపి పెట్టే స్వీట్ కర్రీ అనమాట. స్వీట్ స్వీట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. అది ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్కి అయితే కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం. అలాగే ముద్దపప్పు, దాంతోపాటు ఆలు కర్రీ అనమాట. సో ఆలు కర్రీ ఏంటంటే 2 బౌల్స్లో అయితే తీశారు, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఒకటే దాంట్లో కాకుండా 2 దాంట్లో అయితే తీశారు. అలాగే ఇదైతే ఇప్పుడు టమాటో చట్నీ అయితే చేయాలి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అనమాట. సో టిఫిన్ చేసేటప్పటికి ఇంకా నేను ఆ చట్నీ అదంతా కూడా ప్రిపేర్ చేయాలి. సో ముందు రోజు ఏంటంటే నాకు కొంచెం హెల్త్ అదంతా కూడా నైట్ ఇబ్బంది అయిపోయిందండి. ముందు రోజు భోగి రోజు భోగిపళ్ళు పేరెంట్గా అన్నీ కూడా వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు అవన్నీ కూడా బాగా పొంగిపోయినాయి అనమాట. ఇంకా సడన్గా ఇంకా హెడ్ఏక్ అవన్నీ కూడా వచ్చేయడంతో నైట్ కూడా ఇంకా డిన్నర్ అదంతా కూడా తినకుండా పడుకుని పోయాను. ఇంకా నా పరిస్థితి ఇంక ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇంకా తెలిసింది కాబట్టి నన్ను కూడా ఎవరు లేపలేదన్నమాట. ఇంకా అందు గురించి అని చెప్పి లేవడం కూడా కొంచెం లేట్గానే లేచాను. నాది నా వెనకది తప్పించి ఇంట్లో వాళ్ళందరివి కూడా స్నానాలు అయిపోయినాయి. అండ్ పిన్న అయితే వంట దగ్గర ఉన్నది, మమ్మీ అయితే పూజ గది దగ్గర అయితే ఉన్నది కదండి. ఇంక ఈలోగా కుళాయి వస్తుంటే ఇక్కడ ఈ యొక్క కుళాయి నీళ్ళు అవన్నీ కూడా ఇక్కడ గోళాల్లో అయితే నింపేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఆ పని అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ అయితే పిన్ని బూర్లు అవన్నీ కూడా వేసేస్తూ ఉన్నది. ఇంకా పండగ అనగానే ఇంకా చుట్టాలందరూ కూడా చక్కగా ఫోన్లు చేసుకుని విషెస్ అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా. అలాగే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నాం అన్నీ కూడా అడుగుతూ ఉంటారు కదా. సో ఇంకా పిన్ని ఇక్కడ బూర్లు అవన్నీ కూడా వేస్తూ ఉంటే మావయ్య ఫోన్ చేశాడనమాట. సో ఇంకా మావయ్యతో పిన్ని మాట్లాడుతూ ఓ పక్కన అయితే చక్కగా బూర్లు అవన్నీ కూడా వేసేస్తుంది. సో నేనైతే ఈరోజు అసలు ఏం పని చేయలేదండి, ఎందుకంటే కొంచెం హెల్త్ అదంతా కూడా ఇంకా కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది. సో అందు గురించి అని చెప్పేసి నేనైతే ఈరోజు అసలు ఏం పని చేయలేదు. జస్ట్ రెడీ అవ్వడం కూడా నార్మల్గానే రెడీ అయ్యాను. జస్ట్ అలాగా రిలాక్స్ అవుతూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ అయితే పిన్ని భలే వేసేస్తుందండి బూర్లు. వీళ్ళు ఏంటంటే ఎంతైనా సరే ఫస్ట్ నుంచి ఎక్స్పర్ట్స్ కాబట్టి బూర్లు వేయడంలో బూర్లు గారెలు అవన్నీ కూడా మంచిగా అయితే వస్తూ ఉంటాయి. ఫైనల్గా బూర్లు అవన్నీ కూడా ఎలా వచ్చినాయో కూడా చూపిస్తాను, భలే ఉన్నాయి. నాకైతే ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎప్పుడో కుదురుతూ ఉంటాయన్నమాట. నేను సంవత్సరంలో ఒకసారే చేస్తూ ఉంటానండి బూర్లు అవి. అవి కూడా ఏంటంటే కేదారేశ్వర స్వామి నోములప్పుడు అయితే బూర్లు వేస్తూ ఉంటానన్నమాట. ఇంక మిగతా టైంలో ఎప్పుడు వేయను. సో చూసారు కదా బూర్లు ఎంత అందంగా అయితే వచ్చినాయో. సో ఇంకా ఇక్కడ అయితే పెద్దలకి మా డాడీ అలాగే మా అమ్మమ్మ తాతయ్య ఇక్కడ ఫోటోలు పెట్టారనమాట. అలాగే ఇంకా తాంబూలాలు, అలాగే దీపారాధన చేయడానికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశారు. కొత్త బట్టలు, అలాగే విస్తరాకులు కూడా ఏర్పాటు చేసి అయితే పెట్టేసింది మమ్మీ. కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టేసింది. ఇంకా అయితే నిద్ర ఇంకా నైన్కా లేవలేదండి, ఇంకా నేను కూడా లేపలేదు.
నైన్ తల్లి లేమ్మా, నైనికా పక్క వేయాలి.
సో ఇంకా లేపడానికి అని చెప్పేసి వచ్చాను.
పండగ పండగ జేజీ దగ్గర ప్రసాదాలు చేసేసారు అమ్మమ్మ వాళ్ళు. లెగాలి, లేగు లేగమ్మా బుజ్జి తల్లి. పప్పు అమ్మ పప్పు జున్ పప్పు లెగ్గే లెగ్గే బబ్బు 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 తల్లి బబ్బు బబ్బు బొజ్జు బొజ్జు కాదు, లేగు లేగు లేగమ్మా. నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? ఆహా, పడుకో, కొంతసేపు పడుకో, ఒక హాఫ్ అన్ అవర్ పడుకో. Okay okay.
శుభకరణ ఏవం గుణశేషనిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ తారకేశ్వరానాం దేశ పరమేశ్వరస్య లక్ష్మీనాం దేశ దండలక్ష్మీదేవతస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషాభ్యసిద్ధ్యర్థం సత్సంతాన సత్లాప్రాప్త్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా వృద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి పార్వతీ పరమేశ్వరానుగ్రహం ఉద్దేశ పార్వతీ పరమేశ్వరానుగ్రహ ప్రీత్యర్థం పార్వతీ పరమేశ్వర పూజాం కరిష్యాదో నిర్విఘ్న సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఓం కలశముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థిత బ్రహ్మధ్యే మాతృగణ కుక్షోత సర్వే సప్తదీపా సుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో తరణః అంగే చ సహితం కలసాంబ సమాశ్రితః గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దుర్దక్షేకారక కలశోదకేం దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష పితృపవిత్రో వా యథాసస్థానం గతో స్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాభ్యంతర పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. లక్ష్మీనారాయణ పార్వతీ పరమేశ్వర లలితా పరమేశ్వరి జగన్మాత దుర్గాంబిక షిరిడి సాయిబాబా తల్లి సీతారామ.
చూసారు కదా, మొత్తానికి అయితే పూజ అదంతా కూడా పిన్ కంప్లీట్ చేసేసిందండి. చాలా బాగా చేస్తూ ఉంటుంది. పండగలనే కాదండి, డైలీ పూజ అయితే పిన్ అయితే దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర టైం అయితే తీసుకుంటూ ఉంటుంది, ఓన్లీ ఆ మంత్రాలు అవన్నీ కూడా చదువుకోవడానికే. ఇక్కడ అయితే పూజ అదంతా కూడా తీసాను అనుకోండి, వీడియో లెంత్ అంతా కూడా ఎక్కువైపోతుంది అని చెప్పి జస్ట్ అలా కొంచెం క్లిప్పింగే యాడ్ చేశాను అనమాట. ఇంక మొత్తానికి పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసిన బూర్లు అవన్నీ కూడా నైవేద్యం కిందనైతే పెట్టేసింది. దాంతోపాటు తాంబూలం, అలాగా లాస్ట్ అండ్ ఫైనల్గా కొబ్బరికాయ అదంతా కూడా చెల్లించేసింది. ఆ కొబ్బరికాయ అదంతా కూడా చెల్లించేక ముందు ఏంటంటే కొట్టిన తర్వాత వెనకాతల ముచ్చుకుంటుంది కదండి, ఆ ముచ్చుకదంతా కూడా తీసేసిన తర్వాతే దేవుడి దగ్గర అయితే పెట్టాలంట.
సో అదైతే నాకు ఒకసారి పిన్ని చెప్పింది. నేను మా ఇంట్లో కూడా సేమ్ అదే విధంగా ముచ్చుకదంతా కూడా తీసిన తర్వాత దేవుడికైతే చెల్లిస్తూ ఉంటాను. ఎవరన్నా సరే తెలియలేని వాళ్ళు ఉంటే ఇది ఒకసారి ఫాలో అవ్వండి. ముచ్చుకుతో అయితే పెట్టకూడదంట దేవుడి దగ్గర. అండ్ ఇంకా మొత్తం నైవేద్యాలు అవన్నీ కూడా సమర్పించేసిన తర్వాత ఇంకా ఇక్కడ అయితే హారతి అదంతా కూడా పిన్ని అదంతా కూడా ఇచ్చేసి దండం పెట్టుకుంది. ఇంకా నేను స్నానం చేయలేదు కాబట్టి ఇంకా మా హస్బెండ్ అయితే హారతి అదంతా కూడా ఒకసారి ఆయనే ఇంకా దేవుడికి దండం పెట్టుకుని హారతి కూడా తీసేసుకుంటున్నారు. ఇంకా నైన్కి అయితే లేవలేదండి. నైన్కి లేచిన తర్వాత ఇంకా దానికి స్నానం చేయించాలి, ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ముందు స్నానం చేసేసాను అనుకోండి, ఇంకా మళ్ళీ నైన్కని స్నానం చేయించాలంటే ఇంకా మళ్ళీ డ్రెస్ మార్చుకుని మళ్ళీ స్నానం చేయించాలన్నమాట. అందు గురించి అని చెప్పి నైన్కా లెగిసిన తర్వాత ఒకేసారి ఇంకా తనకు స్నానం చేయించేసి తను రెడీ చేసేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా మా డాడీ ఫోటో, మా తాతయ్యది, అలాగే అమ్మమ్మది ఫోటో అవన్నీ కూడా ఇక్కడ పెట్టారు కదా, మమ్మీ అరేంజ్ చేసి పెట్టింది కదా. ఇంక చేసిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడైతే పిన్ని ముందుగా అయితే చల్లించేస్తూ ఉన్నది. ఇదైతే ఇలా పెట్టేసిన తర్వాత మా పక్కన పంతులు గారు అయితే ఉంటారండి, ఆంటీ వాళ్ళు. ఆంటీ వాళ్ళ హస్బెండ్ అయితే పౌరోహిత్యం చేస్తూ ఉంటారనమాట. ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి పండగకి అయితే అంకుల్ వస్తారు ఇంటికి. వచ్చిన తర్వాత అంకుల్కి ఏంటంటే స్వయం పాకం అయితే ఇస్తూ ఉంటాం అనమాట. స్వయం పాకంలో ఏమేమి ఐటమ్స్ అవన్నీ కూడా పెడతామో కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలోనే. అంకుల్ స్వయం పాకం అదంతా కూడా ఇచ్చేసిన తర్వాత తాంబూలం అదంతా కూడా ఇచ్చి దక్షిణ ఇచ్చి అంకుల్ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అవన్నీ కూడా తీసుకుంటూ ఉంటామండి. ప్రతి సంవత్సరం సంక్రాంతి ఫెస్టివల్కి అయితే ఇదే ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే చేసిన ఐటమ్స్ అవన్నీ కూడా కొంచెం కొంచెంగా అన్నీ కూడా ఇక్కడ పెద్దలకైతే పెట్టేస్తూ ఉంటాము. సో ఇంకా వండిన ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టేశారు కదా ఈరోజు మార్నింగ్ లేచి తర్వాత చేసిన వంటలు అవన్నీ కూడా, అలాగే ముందు చేసిన పిండి వంటలు అవన్నీ కూడా ఇలా ప్లేట్స్లో కొంచెం కొంచెంగా జంతికలు, కారపూస, అలాగే బూందీ, మైసూరుపాకు, సున్నుండ్లు, అరిసెలు అవన్నీ కూడా చేసిన పిండి వంటలు కూడా ఇంకా ఇక్కడైతే పెద్దల దగ్గర అయితే పెట్టామండి. అండ్ ఇక్కడైతే మమ్మీ ముగ్గురికి ఇంకా దీపారాధన అదంతా కూడా చేస్తుందన్నమాట, డాడీ ఫోటోకి, అలాగే తాతయ్య గారి ఫోటోకి, అమ్మమ్మ ఫోటోకి కూడా. సో పూజ అంతా కూడా చాలా చాలా బాగా జరిగిందండి. అండ్ ఇక్కడ అయితే పక్కింటి అంకుల్ అయితే వచ్చారనమాట. పూజ అంతా కూడా మమ్మీతో అయితే చేయిస్తూ ఉన్నారు.
తీసుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర కృష్ణ వాసుదేవ ప్రద్యుమ్న వృద్ధాపుషోత్న స్మృతి అనంతరం ఉపేంద్ర హరే శ్రీకృష్ణ జనమహాని జల్కొండ ప్రాణానయన్య ఉత్తిష్ణ విజాచ యతే ఓం భార్గశ్యామ అవరోధేన బ్రహ్మ కర్మ సమ ముఖ్యులు పట్టుకోండి. ఓం అనుకోండి. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తవః ఓం సత్యం తస్రేం భర్గో దేవస్మిది యో యో నః వృత్తో యోతో మాపో జ్యోతిర్స్మ బ్రహ్మ భూద్భూశ్రోం. దండం పెట్టుకోండి. మమ అనుకోండి. మమ ఉపాధివారసి పరమేశ్వర శుభే శోభనే మూర్తి శ్రీ మహావిష్ణు పురోత్మానస్యాద్య బ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవర్కపే వైవస్వంతరే కలియుగే బ్రహ్మపాదే జంబూద్వీపే భరతసుభరతఖండస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణ ప్రయుక్త పుణ్యకాల ప్రీత్యర్థం మకర సంక్రాంతి పుణ్యకాల సమయే పితృదేవతా ప్రీత్యర్థం ఆమదానం అన్నదానం స్వయంపాకదానం కరిష్యే. ముట్టుకోండి, స్వయంపాకదానం కరిష్యే. తదంగత్వేన గణేశ్వరాయ నమః నమస్కారం. మీ గణపతిని తలుచుకోండి, దండం పెట్టండి. గణేశ్వరాయ ఉమామహేశ్వర మృత్యుంజయ సదాశివ గణేశ్వరాయ నమస్కారాన్ని సమర్పయామి. సమర్పమే మనోవాంఛాఫలస్తు. మనసులో అనుకోతుంది సొంత ఇల్లు అనిపించుకుని ఇలా చల్లగా ఉంటారు. శివానుగ్రహసిద్ధిరస్తు, పరమేశ్వరానుగ్రహసిద్ధిరస్తు, పితృదేవత కటాక్షసిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీది అయ్యాక మేము
అయిపోయిందా? మీరు రండి.
చేసుకున్నారు, చిన్న కూతురు రాజు చేసుకున్నారు.
తేజ నాకు కూడా ఎల్లో.
డాక్టర్ నట్ట కట్టుకట్టక్కర్లేదు అన్నాడు. గోత్రం చెప్పండి. పులస్త్య
బాగుండేది.
పులస్త్య మహర్షి గోత్రస్య మీ పేరు తారకేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సత్యలక్ష్మీనామధేయస్య సత్యలక్ష్మీనామధేయస్య స్వకుటుంబస్య క్షేమస్థ అభయ ఆయు ఆరోగ్యేశ్వరి ధర్మార్థ కామోక్ష చతుర్థఫల పురుషార్థ సిద్ధ్యర్థం.
సో చూసారు కదా, మమ్మీతో అయితే ఇంకా అంకుల్ అయితే ఇంకా చక్కగా పూజ అదంతా కూడా చేయించేశారండి. ఇంకా మమ్మీ చేతుల మీదుగా పంతులు గారికి అయితే స్వయం పాకం అదంతా కూడా ఏర్పాటు చేసింది, ఇచ్చేసింది. అలాగే దక్షిణ, అలాగే తాంబూలం కూడా ఇచ్చేసిందండి. అండ్ దాని తర్వాత స్నానం చేసిన వాళ్ళందరం కూడా పంతులు గారి దగ్గర అయితే కంపల్సరీగా ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉంటాము. ఇంకా పిన్ని ఏంటంటే ఇప్పటి వరకు వంట దగ్గర ఉన్నది కదా, ప్రస్తుతం అయితే ఇంకా నైటీలోనే ఉన్నది. ఇంకా జస్ట్ అలాగా కొంగులాగా అని చెప్పి ఒక టవల్ అయితే వేసేసుకుని ఇంకా పంతులు గారి దగ్గర నుంచి తాంబూలం ఇచ్చి బ్లెస్సింగ్స్ అవన్నీ కూడా తీసుకుంటుందన్నమాట.
గురుదేవత కటాక్షసిద్ధిరస్తు, రామచంద్రానుగ్రహసిద్ధిరస్తు. శుభ్రంగా మనసులో అనుకోతుంది. మీ పిల్లలు మంచి ఉద్యోగం సంపాదించి ఇద్దరు అన్యోన్యంగా ఉండి ఎప్పుడు ఇలా వస్తూ వెళ్తూ అప్పచెల్లిని బాగా ఆనందంగా చూసుకుని
తాంబూలం అక్కడ తీసుకో. తమలపాకులు అక్కడే ఉన్నాయి.
సుమంగా పసుపుతో ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలి. నాకు ఎప్పుడు కోపం తెప్పించకూడదు.
రెడీగా ఉంటే
తేడా చేసిందండి.
కొంచెం కాళ్ళు అవన్నీ పొంగిపోయి అలా ఉన్నాయి.
మకర సంక్రాంతి పుణ్యకాల కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే బ్రహ్మ విష్ణుమేశ్వర బ్రాహ్మణ స్వరూపాయ తాంబూలాన్ని సమర్పయామి. ఈశ్వర పరమేశ్వర లక్ష్మీనారాయణ కటాక్షానుగ్రహ సిద్ధిరస్తు. మనోవాంఛాఫలస్తు. శ్రీమన్నారాయణ. ఉద్యోగంలో మంచి అభివృద్ధి కలిగి మీ అమ్మాయి మంచి చదువుకుని చల్లగా.
కాఫీ పెట్టు.
సో ఇంకా అప్పటికే ఇంకా నేను స్నానం అదంతా కూడా ఇంకా చేయలేదు కాబట్టి ఇంకా మా హస్బెండ్ ఒకళ్ళే ఇంకా తాంబూలం అదంతా కూడా పంతులు గారికి ఇచ్చి ఇంకా ఆశీర్వాదం అంతా కూడా తీసుకున్నారండి. అండ్ పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఏ విధంగా ఉన్నదో జస్ట్ చిన్నగా అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటారా, ఎలా చేసుకుంటారా కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ అయితే పంతులు గారికి స్వయం పాకం అయితే మమ్మీ అరేంజ్ చేసింది, అలాగే ఇచ్చింది. అదంతా కూడా మీరు చూసారు కదా, ఏమేమి ఇచ్చిందో చూపిస్తున్నాను. అలాగే ఒక టవల్ అండి, దాంతోపాటు అరిసెలు, సున్నుండలు, చింతపండు, బెల్లము, అలాగే పెసరపప్పు మనకి ఉంటాయి కదా ఎండుమిరపకాయలు అవి, అలాగే ఇక్కడ అయితే కాయగూరలు అండి, అరటికాయ, మనకి ఏంటంటే సొరకాయ, ఉల్లిపాయలు, బంగాళదుంపలు అవన్నీ కూడా ఒక కవర్లో అయితే వేసేసి వెజిటేబుల్స్ అవన్నీ కూడా పెట్టేసింది. అండ్ బియ్యము, దాంతోపాటు ఇంకా నెయ్యి అన్నమాట. సో ఇంక ఇవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసి ఇంకా పంతులు గారికి అయితే స్వయం పాకం అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం కూడాని. సో మీరు స్వయం పాకం ఇలాగే ఇస్తారా, అసలు మీరు స్వయం పాకం ఇస్తారా లేదా అనేది కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ అయితే ఆ పూజ ఆ పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. పూజ అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాతే ఇంకా ఇప్పుడు అందరూ అయితే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశలండి, దాంతోపాటు టమాటో కొత్తిమీర చట్నీ అనమాట. సో కొత్తిమీర చట్నీ అదంతా కూడా గ్రైండ్ చేయాలి అని చెప్పి ఇందాక చూపించాను కదా వీడియో క్లిప్లోని, అదైతే నేను గ్రైండ్ చేసేసాను. సో చూసారు కదా అది. దాని తర్వాత పోపు కూడా ఇంకా పిన్ అయితే రెడీ చేసి పెట్టేసింది. ఇంకా ఇప్పుడు మిక్స్ చేసేసి మమ్మీ ఏంటంటే దోశలు వేస్తూ ఉంటే నేను అందరికీ కూడా సర్వ్ చేయడం అనమాట. సో ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతం ఫస్ట్ మా హస్బెండ్ అలాగే చిన్నాన్నగారు రెడీగా అయితే ఉన్నారు. సో ఇంక మమ్మీ ఏంటంటే దోశల్లోకి టమాటో చట్నీతో పాటు దప్పలం కూడా వేయమన్నదనమాట. బాగుంటుంది టేస్ట్, ఒకసారి చక్కెరకి వేసి పెట్టు అంటే సరే అని చెప్పేసి ఆయన్ని అడిగి ఇంకా వేసాను అనమాట. సో ఒక 2 ముక్కలు అయితే వేసాను. సో చాలా బాగుంటుందండి, ఎవరన్నా సరే ట్రై చేయకపోతే అలాంటి తీపి కూరలు ఒకసారి దోశల్లోకి వేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కూడా బాగుందని చెప్పేసి అన్నారు. ఇంకా మా చిన్నాన్నగారికి ఏంటంటే వద్దు అన్నారనమాట, అందు గురించి అని చెప్పి నేను చిన్నాన్నగారికి అయితే ఏమీ వేయలేదు. ఇంకా ఇక్కడ టీవీలో ఏంటంటే ఇంకా ఇలాంటి సంక్రాంతివి మనకు ఊర్ల సైడ్ ఎలా జరుగుతాయి అవన్నీ కూడా టీవీలో చూపిస్తూ ఉంటే అవన్నీ కూడా చూస్తూ ఇంకా ఇక్కడ అయితే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తింటున్నారనమాట. సో చూసారు కదా, నాయనక ఇంకా ముసుగుతన్న అయితే పడుకుని ఉన్నది, ఇంకా లేవలేదు.
ఏం కాదు, ఆహా ఏం కాదు,
మామయ్య గారు
ఏ కొంచెం దూరం వెళ్ళండి.
మీరు అన్ని కొని
ఇది ఎలా నచ్చిందా?
ఎవరు? చిచి ఇప్పుడు కాదు,
ఇప్పుడు వెళ్ళలేదు, టికెట్కి వెళ్ళా కదండి, టికెట్కి వెళ్ళా.
ఓ ఓ వద్దొద్దు నాకు.
ఏం కాదు, తీసుకోండి.
మామయ్య గారు
మీ బర్త్డేకి పండగని కాదు.
అత్తయ్య గారు పర్మిషన్ ఇచ్చారు.
ఈ కలర్ లాస్ట్ ఇయర్ తీసింది చాకలాడు దొబ్బేశాడు. మీ సార్ మీకు చాలా బాగుంది షర్ట్ అన్నాడు. మళ్ళా సారి ఇస్త్రీకి వెళ్తే
మామయ్య ఉందో లేదో కలర్ నాకు తెలియదు కానీ కొద్దిగా ఆలోచించి తీసుకునే కలర్ ఉన్నాయి.
వాచ్మెన్ శ్రీను. ఫోటోలో ఉంటది ఏంటి పులిహోర అది పెట్టుకుని
అడ్వాన్స్డ్ హ్యాపీ బర్త్డే.
నొక్కేసాడు.
ఇంకా దాని తర్వాత ఇంకా నేను నైన్కా అయితే రెడీ అయిపోయామండి. ఇప్పుడైతే ఫొటోస్ తీసుకుంటున్నాం.
ఉండు, కదలకు ఫోటో.
తేజ చున్నీ అయినా బ్యాక్ తిరగమ్మా. తేజ బ్యాక్ తిరగండి. వాచ్ ఏది నైని? బ్యాంగిల్ బ్యాంగిల్ కానీ.
చూడండి.
ఓకే, బాగుంది.
ఇలా ఆడుకోవచ్చు.
ఓకే.
టైం ఎక్కడ?
టైం చూపించండి, మాకు తెలియదు అక్కడ. ఓకే.
అబ్బో.
ఇది చూడు.
ఇంక మేము రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మమ్మీ అయితే అల్లుళ్ళకి ఇలాంటి సంక్రాంతి టైంలో కట్నాలు ఇస్తూ ఉంటారు కదండి, అంటే బట్టలు అన్నట్టు గోల్డ్ అన్నట్టు ఇస్తూ ఉంటారు కదా ఎవరి స్తోమత బట్టి వాళ్ళు. సో ఇంకా మమ్మీ అయితే ఇంకా మాకు మనీ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఇంకా అదంతా కూడా నేను ఏం వీడియో షూట్ అదంతా కూడా ఏమీ చేయలేదు. ఆ తర్వాత మేము సున్నుండలు అవన్నీ కూడా చుట్టడానికని చెప్పి కిచెన్లో ఉంటే ఇక్కడ మా హస్బెండ్ నైన్కా చూస్తున్నారా, ఇక్కడ డోర్లు అవన్నీ కూడా వేసేసుకుని డాన్స్లు అవన్నీ కూడా వేసుకుంటున్నారు. మా హస్బెండ్ డాన్స్ అదంతా కూడా వేస్తున్నంటే నైన్కా వీడియో షూట్ చేసింది. అండ్ ఇక్కడ అయితే ఇంక వాళ్ళ డాడీ తీస్తున్నారనమాట నైన్కా డాన్స్ వేస్తున్నంటే. ఇవన్నీ కూడా షార్ట్స్ రీల్స్లో చూసి ప్రాక్టీస్ చేసిన డాన్స్లు అనమాట నైన్కా అవి. ఇంకా నాకు కొంచెం ఫన్నీగా అనిపించి ఇంక ఇక్కడ అయితే యాడ్ చేశాను. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, పిన్ అయితే సున్నుండలు అవన్నీ కూడా ఉండలు అవన్నీ కూడా చుడుతుంటే నేను ఆ ఉండల్ని కొంచెం ఇంకా స్మూత్గా చేయడానికి అలా వేళ్లతో అయితే నొక్కుతూ ఉన్నానన్నమాట. యాక్చువల్లీ పెద్దలకు పెట్టేటప్పుడు ముందు రోజు నైటే ఒక 10 ఉండల దాకా అయితే చుట్టేశారండి. చెప్పాను కదా ముందు రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి, కానీ పెద్దలకు పెట్టాలి కదా కంపల్సరీ అని చెప్పేసి ఒక 10 ఉండల దాకా అయితే చుట్టారనమాట. ఇంకా మిగతా పిండి అదంతా కూడా ఇప్పుడు అన్ని పనులు అయిపోయినాయి కదా, భోజనానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే సున్నుండలు అవన్నీ కూడా చుడుతున్నాం అనమాట. ఇవన్నీ కూడా పంచుకోవడానికి అలాగే మేము ఊర్లు పట్టుకుని వెళ్ళడానికి కూడా ఇంకా ఒకేసారి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇలా సరదాగా అయితే కబుర్లు చెప్పుకుంటూ ఇవన్నీ కూడా చుట్టుకుంటూ ఉన్నాము.
షన్ను నైని పడే.
సో చూస్తున్నారు కదా, పక్కింటి ఆంటీ వాళ్ళ మనవడైతే వచ్చాడు. ఇంకా ఫుల్గా వాడితో అయితే ఆడుకుంటానే ఉన్నదండి. ఇంక మేము ఇక్కడ సున్నుండలు అవన్నీ కూడా చుడుతునంటే ఆ సున్నుండల పిండి అదంతా కూడా తీసి వాడి నోట్లో పెట్టడం అనమాట. ఆడేంటంటే వద్దు అనేటప్పటికల్లా అదేమో పక్కన పడేస్తుంది. ఆ సున్నుండల పిండి స్వీట్ ఉంటుంది కదండి, అది మళ్ళీ చీమలు ఎక్కడ పడతాయని చెప్పేసి మమ్మీ అయితే కొంచెం నైన్ కానీ ఏ నైన్ అలా పడేకు అని చెప్పి సరదాగా అయితే అంటూ ఉన్నదనమాట. అండ్ ఇక్కడైతే ఫుల్గా ఇద్దరికిద్దరు అయితే ఆడేసుకుంటూ ఉన్నారు. ఈ ఉన్న 4 రోజులు అయితే నైన్కా వాళ్ళ ఇంట్లో అంటే పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండడం కానీ, లేదు అంటే వాళ్ళ మనవడు మా ఇంట్లో ఉండడం కానీ జరుగుతూ ఉన్నదన్నమాట. సో మొత్తానికి అయితే సున్నుండలు అవన్నీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా అని, చూడడానికి ఎంత బాగున్నాయో టేస్ట్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వరకు నేను సంక్రాంతి వ్లాగ్ అదంతా కూడా షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.